ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన రుచులను అందించడానికి గుంటూరు చంద్రమౌళి నగర్ ఒకటి బై రెండులో నోవెల్ హోటల్ అందుబాటులోకి వచ్చింది. మాజీ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అతిథిగా హాజరై హోటల్ ని ప్రారంభించి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. నగరానికి చెందిన ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గుంటూరు పట్టణంలో నడిబొడ్డునున్నటువంటి చంద్రమౌళి నగర్లో సోదరుడు నూనె రవీంద్రనాథ్ రెడ్డి గారు నోవెల్ అనేటువంటి హోటళ్ళు, ఎందుకంటే ఇందుట్లోనే రూఫ్ గార్డెను, మంచి పదిహేను luxury and deluxe and suites, మూడు రకాలైనటువంటి రూములు, తర్వాత మంచి రెస్టారెంట్సు, తర్వాత అందరూ బాగా ధనవంతులు, మంచి వీకెండ్స్ ఎంజాయ్ చేసేటువంటి ప్రాంతంలో ఈరోజు నోవెల్ అనేటువంటి బ్రాండ్ మీద హోటల్ తీసుకొచ్చినందుకు నూనె రవీంద్రనాథ్ రెడ్డి ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఇటువంటి ఎంటర్ప్రీనర్స్, ఎందుకంటే పార్టీలు ఏదైనా కూడా ఈరోజు గుంటూరులో మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావటం, ఇక్కడ క్యాపిటల్ ఉండటం వల్ల రాబోయే రోజుల్లో డిమాండ్స్ కూడా ఈ ప్రాంతం గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తెనాలి ఈ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరుగుతున్నటువంటి భావన. దాంతోపాటు మరి ఈయన కూడా రవీంద్రనాథ్ రెడ్డి గారు ఈ హోటల్ తీసుకురావడం, ఎందుకంటే చాలామంది వేరు వేరు రాష్ట్రాల నుంచి, వేరు వేరు దేశాల నుంచి ఎన్ఆర్ఐలు కూడా ఈరోజు వచ్చి గుంటూరులో అనేక ఫంక్షన్లు చేసుకుంటున్నారు, పిల్లల శుభకార్యాలు కానీ అన్నిటికీ. మరి దాదాపు మంచి నాణ్యతతోటి, మంచి కట్టెల పొయ్యి మీద మంచి శ్రేష్టమైనటువంటి రుచికరమైనటువంటి వంటల్ని అందించబోతూ ఉండటానికి సందేహం లేదు.
నెల్లూరు.
అందుకని నెల్లూరు చేపల పులుసు కానీ, మరి గుంటూరు గోంగూరతో పాటు మంచి దమ్ బిర్యానీలు కూడా అందించబోతున్నాడు తమ్ముడు. ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ తీసుకొని వచ్చినటువంటి కస్టమర్ చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళేటువంటి దాంతో, బిల్లు చూసి భయపడకుండా మంచి ఆనందంతో ఇంటికి వెళ్ళేటువంటి కుటుంబాలన్నీ కూడా ఇక్కడికి వస్తాయని చెప్పి భావిస్తూ, జాగ్రత్తగా చూసుకోవాల్సింది ప్రార్థిస్తూ, ముఖ్యంగా మీరు ఇచ్చినటువంటి పాత్రికేయులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఒక ఓనర్ కోసం, వచ్చేటువంటి కస్టమర్ కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యతని గుర్తు ఎరగమని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన మోదుగుల వేణుగోపాల్ గారి చేత నోవెల్ హోటల్లో ప్రారంభించడం సో ఎంతో శుభ పరిణామం. సో ఇందులో స్పెషల్స్ ఏంటంటే నెల్లూరు చేపల పులుసు, హైదరాబాద్ మటన్ బిర్యానీ, హైదరాబాద్ చికెన్ బిర్యానీ, ఇవన్నీ కట్టెల పొయ్యి మీద వండుతామండి. ఇవి స్పెషల్స్. ఇక్కడ ఏంటంటే మా ప్రత్యేకత rooms, restaurant, roof top garden with screen, music system అంతా ఉంటాయండి. మేము మేజర్గా మేము ఫాలో అయ్యేది, మేము our motto is only quality and tasty taste taste the food. And me customer కస్టమర్లందరినీ కూడా మ్యాక్సిమం మేము సాటిస్ఫై చేయడానికి విత్ ఆల్ వెరైటీస్తో మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. సో మీకు పాసిబిలిటీ ఉంటే కనుక ఎప్పుడైనా సరే, whenever get a chance, please come and visit to the Novel Hotel and please blessing us. Thank you very much.